బుడమేరు గండ్లు పూడ్చే పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. ప్రస్తుతం రెండో గండి పూడ్చేందుకు జలవనరుల శాఖ తీవ్రంగా శ్రమిస్తోంది. వీలైనంత త్వరగా రెండో గండిని పూడ్చేసి మూడో గండి పనులు మొదలు పెడతామని మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. శుక్రవారం మధ్యాహ్నానికి గండ్లు పూడ్చివేత పూర్తవుతుందని చెబుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు స్ఫూర్తితోనే రాత్రింబవళ్లు దగ్గరుండి మరీ పనులు చేస్తున్నారంటున్న మంత్రి రామానాయుడుతో మా ప్రతినిధి ధనుంజయ్ ముఖాముఖి.
బుడమేరు గండ్లు పూడ్చే పనులు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి. అర్ధరాత్రి సైతం ఇక్కడే ఉండి వర్షం వరద అని చూడకుండా మంత్రి నిమ్మల రాయనాయుడు నిమ్మల రామానాయుడు ఇక్కడే ఉండి తన ఇక్కడ ఉన్నటువంటి పనులను నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఇక్కడ గండ్లు పూడ్చే పని ఎలా కొనసాగుతుంది?
ఏదైతే సింగనగర్ని కానీ విజయవాడ ఏదైతే వరద నీరు చుట్టుముట్టిందో, ప్రకాశం బ్యారేజ్కి సంబంధించి కృష్ణ పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టినటువంటి పరిస్థితుల్లో మేజర్గా ఏదైతే బుడమేరుకి సంబంధించినటువంటి బ్రీచెస్ ఏదైతే మూడు బ్రీచెస్ ఏదైతే రెండు వందల మీటర్ల పైబడి ఏదైతే గండ్లు పడ్డాయో వాటిని మనం కంట్రోల్ చేయగలిగినట్లయితే, వాటిని మనం పూడ్చగలిగినట్లయితే ఆటోమేటిక్గా ఆ సింగనగర్కి కానీ విజయవాడకు వచ్చేటువంటి వరద నీరుని కంట్రోల్ చేయొచ్చు అనేటువంటి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ క్లోజ్ మానిటరింగ్ చేస్తూ, అందులో భాగంగా లోకేష్ గారు కూడా ఆయన కూడా నిన్న స్వయంగా ఇక్కడికి గండ్లగాడికి వచ్చి మరి ఏదైతే మాకు కావాల్సినటువంటి ఏజెన్సీలు కానీ ఎక్విప్మెంట్లు కానీ అన్ని రకాలు కూడా ఆయన కూడా మరి దానిలో భాగస్వాములై ఏదైతే డ్రోన్ ద్వారా కూడా ప్రతి గంటకు ఒకసారి కూడా ఎన్ని క్యూబిక్ మీటర్లు మనం వేయగలిగాము, ఎన్ని మీటర్లు ఫ్రంట్కి వెళ్ళింది అంత మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత నాలుగైదు రోజులుగా ఏదైతే ఆ నీళ్లలో నానుతున్నటువంటి ప్రజలకు ఉపశమనం కలగాలని అంటే ఏదైతే ఈ యొక్క గండ్లను అరికట్టినట్లయితేనే, ఈ గండ్లను క్లోజ్ చేసుకున్నట్లయితేనే వాళ్ళ దగ్గర నుంచి వాటరు తగ్గుముఖం బట్టి కిందకి అవుట్ఫ్లో వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అంచేతే దీని యుద్ధ ప్రాతిపదిక మీద మేము పనులు చేపడుతూ ఉన్నాం. కాకపోతే దురదృష్టం ఏంటంటే జనరల్గా ఇదంతా కూడా బ్లాక్ కాటన్ సాయిల్ అవడం, ఆ లోడ్ బండి కాదు, కనీసం ఖాళీ ట్రాక్టర్ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేనిటువంటి స్థితి ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఈ బ్రిడ్జెస్ కూడా ఎప్రోచ్లు కొట్టుకుపోతే ఆ ఎప్రోచ్లు నిర్మాణం చేసుకున్నాం. దాని తర్వాత ఏదైతే దీని మీద రోడ్డు ఫామ్ చేసుకుని మళ్ళీ అది సింగిల్ రోడ్డు అవుతుందని మళ్ళీ ఎక్కడికక్కడ మళ్ళీ డబల్ లైన్ రోడ్డు కింద మార్చుకుంటాం. కానీ అది ఒక ఆరు గంటలు అయ్యేటప్పటికి మళ్ళీ మేము వేసిన రోడ్డు అంతా కూడా మళ్ళీ కిందకి దిగిపోయి మళ్ళీ మట్టి పైకి వస్తుంటే ఆరేసి గంటలకి ఒక్కొక్కసారి ఫామ్ చేయవలసి వస్తుంది. రెండోసారి వర్షాలు వస్తే మళ్ళీ మొదటికి వచ్చినటువంటి పరిస్థితి. వీటన్నిటిని కూడా అధిగమించి ఇవి పూర్తి చేయాలనే ఆలోచన. ఎందుకంటే డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఉన్న నాలుగు రోజుల నుంచి రోజుకి రెండు గంటలు కూడా పడుకోకుండా ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఆయన కష్టం ఏదైతే ఉందో మరి ఆ తన ఫలితం రావాలంటే మేము కూడా కష్టపడి ఏదైతే ఈ బుడమేరుని మనం ఈ బ్రీచెస్ ఏవైతే పూర్తి చేయాలి.
అంటే మీకు ప్రధానంగా ఈ బ్రీచెస్ని అడ్డుకట్ట వేయడానికి ఉన్నటువంటి సవాళ్లు ఏమి ఎదురవుతున్నాయి? అంటే నీరా, లేకపోతే మట్టా, లేకపోతే ఎలాంటి సవాళ్లు ఎదురవుతున్నాయి మీకు?
అంటే ప్రధానంగా ఏంటంటే ఇక్కడికి వచ్చేటువంటి మార్గం లేకపోవడం. ఏదైతే ఇక్కడికి వచ్చేటువంటి మార్గం అంతా కూడా ఈ గట్టు అంతా కూడా మొత్తం లాభభూయిష్టంగా, అంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా ఏ విధమైన మెయింటెనెన్స్ లేదు. ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తూ ఉన్నారు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో, ఎందుకంటే పట్టిసీమ నీరు కూడా ఈ బుడమేరు నుంచి కృష్ణానదికి వెళ్తుంది. ఆ రోజు ప్రతి అర కిలోమీటర్కి కూడా ఒక లస్కర్ని పెట్టి ఆఖరికి చిన్న గడ్డి పరక కూడా ఇక్కడ మొలవనివ్వకుండా ఒక గుండు సూది పడితే కనిపించేటువంటి విధంగా గట్టుల్ని అంత పటిష్టంగా చూసుకునేవారు. గత ఐదు సంవత్సరాలలో బండ్లు వీక్ అయినా, చిన్న చిన్న గండ్లు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నా, అండలు జారిపోయినా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అందుకే ఇంత పెద్ద ఎత్తున గండ్లు పడ్డాయనేది చెప్తూ మరి ఆ రకంగా లోపభూయిష్టంగా ఈ యొక్క గట్టు అంతా కూడా ఉండడం వల్ల దాన్ని ఇప్పుడు మళ్ళీ మేము పటిష్టం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అటున్నిటిని కూడా అధిగమించి ఏదైతే ఈ యుద్ధ ప్రాతిపదికన పనులు చేయడం ద్వారా డే అండ్ నైట్ మీరు చెప్పినట్లుగా వర్షం వచ్చినా ఎదురుగాలు వచ్చినా కూడా ఇక్కడే ఉండి, ఎందుకంటే ప్రజలు పాపం అంత నీటిలో నాలుగైదు రోజులు నానుతున్నప్పుడు మేము పది మంది ఇరవై మంది కష్టపడితే అక్కడ వేలాది మందికి ఉపశమనం జరుగుతుందనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క లక్ష్యం తీసుకుని మేము పనిచేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఏదైతే మొదటి గండి ఏదైతే ఉందో నిన్న కష్టపడి నిన్న ఈవినింగ్కి దాన్ని ఫుల్ఫిల్ చేసాం. ఏదైతే రెండవ గండికి సంబంధించి ఈ రాత్రి అంతా కూడా కష్టపడి పనిచేసి ఈరోజు పది గంటలకల్లా ఈ సెకండ్ కూడా ఫిల్ చేయాలి యాక్చువల్గా మా టార్గెట్. కానీ రాత్రి అకాలమైనటువంటి వర్షం పడటంతో దాంతో మేము వేసినటువంటి అప్రోచ్ రోడ్డు పోయింది, ఎక్కడ దిగబడిపోవడం. అదేవిధంగా మరొక పెద్ద సవాల్ ఏంటంటే బుడమేరు నీటి వేగ ప్రవాహం వేగం ఏదైతే ఉందో అది నిన్న తగ్గినట్టే తగ్గి మళ్ళీ రాత్రి కురిసిన వర్షానికి మళ్ళీ ప్రవాహ వేగం కూడా పెరిగి ఎనిమిది వేల క్యూసిక్కుల నీరు వరకు కూడా ఇప్పుడు మనకి వస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఏడు ఎనిమిది వేల క్యూసిక్కుల నీరు ఏదైతే వస్తుందో అది మళ్ళీ మేము కష్టపడి మనం ఏదైతే ఆ గ్రావెల్ ఏదైతే తీసుకొస్తూ ఉన్నామో దాన్ని కూడా మళ్ళీ ఆ ఫోర్స్కి మళ్ళీ వెనక్కి నెట్టేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒక పక్కనే రోడ్డు ఫామ్ చేసుకుంటూ కష్టపడి వెహికల్ తీసుకొస్తూ ఉన్నాం, దానివల్ల డిలే అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏదైతే ఫోర్స్ పెరగడం, అదేవిధంగా ఫస్ట్ సెకండ్ కూడా ఫిల్ ఫిల్ చేయడం వల్ల వాటర్ కూడా లెవెల్ పెరిగి, అంటే కృష్ణానదికి ఇంకెళ్ళాలి, ఎందుకంటే నిన్నటిదాకా ఫ్రీగా పోయేది గళ్ళు ఉన్నాయి కాబట్టి, రెండు గళ్ళు పూడ్చాం కాబట్టి ఇప్పుడు వాటర్ కూడా పైకి లేచి ఆ మిగిలినటువంటి పార్ట్లో ఫోర్స్ ఎక్కువ ఉండి మనం ఏదైనా లారీతో వెనకాల మెటీరియల్ దిగబోస్తుంటే అందులో ఒక థర్టీ పర్సెంట్ మళ్ళీ కొట్టుకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి.
మూడో గండి ఎప్పటివరకు పూడ్చే అవకాశం ఉంది? రెండో వైపు నుంచి కూడా పనులు ఏమైనా మొదలు పెట్టారా?
ఏదైతే మూడవ గండికి సంబంధించి ఆ రెండో వైపు నుంచి కూడా పనులు మొదలుపెట్టాం. కాకపోతే అది మూడు కిలోమీటర్ల నుంచి మెటీరియల్ రావాలి. ఆల్రెడీ నిన్న పదిహేను వెహికల్స్, నాలుగు ఏదైతే జేసీబీలు అన్నీ కూడా ట్రాక్టర్లతో సహా పెట్టుకున్నాం. ఎందుకంటే కనీసం పెద్ద లారీలు లేకపోయినా రెండు సార్లు డంప్ చేసుకుని ట్రాక్టర్ మీద తీసుకొచ్చి ఎదురొద్దామని. కానీ నిన్న ఆ వెహికల్స్ కూడా ఎక్కడికక్కడ దిగిపోయి కనీసం ఇప్పుడు బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాయి ఆ రోడ్లో. ఇంకా ఈ వర్షాలు తగ్గి ఎప్పుడైనా ఎండలు కాస్తే పట్టుకెళ్తాం, లేకపోతే లేవని చెప్పి ఆ వెహికల్స్ని కూడా అవతల రోడ్లో వదిలేసినటువంటి పరిస్థితుల్లో ఇంకా అటు వే మనకి రానిటువంటి పరిస్థితి. అందుచేతనే ఇప్పుడున్నటువంటి వేనే కొంచెం జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకుంటూ ఎక్కడికక్కడ ప్రతి ఇరవై అడుగులకు ఒక మనిషిని పెట్టుకుని, ప్రతి యాభై మీటర్లకు ఒక జేసీబీని పెట్టుకుని ఎక్కడ బండి దిగితే వెంటనే బండిని మళ్ళీ ఫోర్స్ చేసుకుని తీసుకొస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ సెకండ్ది ఐదు ఆరు గంటలకు క్లోజ్ అవుతుంది. వెంటనే మళ్ళీ మూడవ దాని దగ్గర కూడా ఒక రింగ్ బండి ఏర్పాటు చేసుకుని ఈవేళ నైటు మూడవది స్టార్ట్ చేసుకుని మ్యాక్సిమం రేపు వాతావరణం అనుకూలిస్తే రేపు మధ్యాహ్నం వరకు, ఈవేళ వర్షాలు పడకపోతే, వర్షం పడితే రేపు సాయంత్రం వరకు మళ్ళీ, ఎందుకంటే టైం డిలే అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాకపోతే దురదృష్టవశాత్తు మళ్ళీ ఇప్పుడు రెయిన్స్ కూడా ఏదైతే ఈ బుడమేరకు సంబంధించి హెవీ రెయిన్స్ చెప్పినటువంటి పరిస్థితి. అంచేత ఇటువంటి ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. అయినా కూడా వాటిని ఎదుర్కొని మనం కూడా ఒక జలవనరుల శాఖ మంత్రిగా మనం కూడా ఇక్కడ ఎవరైతే ఏజెన్సీలు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు, అధికారులు ఇక్కడికి వచ్చి పనిచేస్తూ ఉన్నారు, మనం కూడా వాళ్ళతో పాటు ఉండి పర్యవేక్షణ చేస్తే వాళ్ళు కూడా ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. రెండు, ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినా కూడా బద్దగించకుండా, లేదా వర్షం వచ్చినా చలి వచ్చినా దానికోసం మళ్ళీ ఒక గంట ఆగుదామనేటువంటి ఆలోచన లేకుండా పనిచేసేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఇక్కడే క్షేత్రస్థాయిలో ఉండి పనిచేయడం జరుగుతుంది.
ప్రకాశం బ్యారేజ్కి వరద తగ్గిందండి. మిగతా ప్రాంతాల్లో గోదావరి వరద ప్రవాహం కూడా పెరుగుతుంది కదా, అక్కడ ఏమన్నా అప్రమత్తం చేశారా అధికారులని? ఎట్లా?
ఏదైతే మార్నింగే చంద్రబాబు నాయుడు గారు కాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. ఏదైతే ప్రకాశం బ్యారేజీకి సంబంధించి ఏదైతే ఇన్ఫ్లో అనేది మొత్తం తగ్గినటువంటి పరిస్థితుల్లో దానికి సంబంధించినటువంటి ఏదైతే మొన్న కౌంటర్ వెయిట్ ఏదైతే రిపేర్ వచ్చిందో కౌంటర్ వెయిట్ని రిమూవ్ చేసి దాని ప్లేస్లో కొత్తది, అదేవిధంగా అక్కడ పడవల్ని తీసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ యొక్క కన్ననాయుడు ఆయన ఏదైతే ఆయన ఆధ్వర్యంలో ఆ పనులు చేపట్టేటువంటి విధంగా ఒక సెక్షన్ నడుస్తుంది. రెండవ సెక్షన్ ఏదైతే ఇప్పుడు బుడమేరుని నీటిని ఈ వరద నీటిని అరికట్టేటువంటి విధంగా గండ్లు పూడ్చేటువంటి కార్యక్రమం. అట్ the same time ఇప్పుడే మీరు కూడా చూశారు, ముఖ్యమంత్రి గారు కూడా ఈ యొక్క సింగనగర్లో కానీ పట్టణంలో ఉన్నటువంటి నీరుని బయటికి పంపేటువంటి మార్గాన్ని కూడా ఆయన కూడా స్వయంగానే ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయనేది ఆయన కూడా పరిశీలించి ఈ యొక్క ఇన్ఫ్లోను కూడా అవుట్ఫ్లో పంపించేటువంటి మార్గం ఇది ఒక రెండవది. మూడవది మీరు చెప్పినట్లుగా ఏదైతే గోదావరికి కూడా మరి వరద నీరు పెరుగుతూ ఉంది. మేబీ ఎనిమిది లక్షలు పది లక్షల వరకు కూడా క్యూసిక్ల నీరు వరకు రావచ్చు అనేది ఒక అంచనా ఉంది. అందుచేతనే ఏదైతే అక్కడ పోలవరంకు సంబంధించి అదేవిధంగా గోదావరి సంబంధించినటువంటి ఎస్సీలు ఈల్ని అందరినీ కూడా ఎక్కడికక్కడ అలర్ట్ చేయడం జరిగింది. ఎక్కడైతే గోదావరి ఏటుగట్టు ఉందో ఎక్కడైనా ఇబ్బంది ఉంటే దానికి పటిష్టతకు ముందుగానే శాండ్ బ్యాగ్స్ కానీ సరువు బాదులు కానీ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోమని చెప్పడం జరిగింది. సంబంధిత జిల్లా కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళను కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏలేరు రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి ఏలేరు రిజర్వాయర్ కూడా ఆల్మోస్ట్ ఆల్ దానికి నైంటీ పర్సెంట్ లోకల్ క్యాచ్మెంట్తో పూర్తయిపోయింది. దాన్ని కూడా నిన్నటి నుంచి కొద్దిగా కిందకి వదులుతూ ఉన్నారు. దాన్ని కూడా మేము అధికారులు కూడా చెప్పాం, ఒక్కసారిగా కాకుండా కొద్దిగా బిఫోర్గానే ముందు నుంచే క్వశ్చన్ నుంచుకుని వదలమని చెప్పాం. అదేవిధంగా పిఠాపురం ఏదైతే నిన్న పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీ అంచేత గొల్లప్రోలు మండలం ఏదైతే పిఠాపురం రూరల్ మండలం కూడా కొంచెం అలర్ట్గా ఉండమని చెప్పేసి వాళ్ళకు కూడా అంటే ఎప్పటికప్పుడు మేము ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందే ఈ ఫోర్కాస్ట్ని బట్టి ఇట్ని బట్టి ఎక్కడికక్కడ మేము డైరెక్షన్ చేసి ఇస్తూ ఉన్నాం. అంటే ఆ రకంగా అంత ముందు జాగ్రత్తగా పనిచేయడం వల్లే ఈరోజు ఇంత పెద్ద విపత్తు. ఎందుకంటే ప్రకాశం బ్యారేజీ చరిత్రలో ఎప్పుడు లేనిటువంటి విధంగా పదకొండు లక్షల నలభై వేలు క్యూసెక్కులు నీరు వచ్చి ఇంకో పక్కన బుడమేరు ఎప్పుడూ చూడని విధంగా విత్ ఇన్ ఫైవ్ అవర్స్లో ఇన్ని వేల క్యూసెక్కులు వరద పోటెత్తినా కూడా కొంత ప్రికాషన్స్ జాగ్రత్తలు ఎక్కడికక్కడ అధికారులు ప్రభుత్వం పనిచేయడం వల్లే పెద్ద ఎత్తున ప్రాణ నష్టం లేకుండా కాపాడగలిగిన పరిస్థితి ఉంది. భవిష్యత్తులో కూడా మరి ఏదైతే మళ్ళీ సైక్లోన్ కూడా చెప్పి ఉన్నాడు కాబట్టి రాబోయేటువంటి వారం రోజులు కూడా అలర్ట్గా ఉండే ఉండమని చెప్పేసి అన్ని డిపార్ట్మెంట్లు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది.
Thank you. ఇది మొత్తానికి పూర్తిగా వరద వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉన్నాం. మొత్తం అధికార యంత్రాంగాన్ని అటు గోదావరి వరద కావచ్చు, ఇటు ప్రకాశం బ్యారేజీ వెయిట్ పనులు, గేటు మరమ్మతు పనులు కాబట్టి కావచ్చు వేగంగానే పూర్తి చేస్తామని చెప్పి చెప్తున్నారు. రేపు వర్షం పడకపోతే కనుక ఈ ఉధృతి ఇంకా తగ్గి వరద ప్రవాహం తగ్గే అవకాశం ఉందని చెప్పి అధికారులు, మంత్రి చెబుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ కోటేశ్వరరావుతో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, విజయవాడ.